మీలో చాలామంది నా అనుభవంలో దీని గురించి విని ఉంటారు అని అనుకుంటున్నాను. బాబా ఏ రకంగా తన పరిచయాన్ని ఇచ్చారు. ఈ పరిచయం ఎప్పుడిచ్చారనంటే పద్నాలుగు సంవత్సరాల బట్టీలో సింధీ హైదరాబాద్ కరాచీలో ఉండేవారం. ఆ తర్వాత అక్కడి నుండి భారతదేశానికి వచ్చిన తర్వాత సేవలో నిమగ్నమైపోయాం. ఆ సమయంలో బాబా ఒకసారి క్లాసులో మురళి చెప్తూ చెప్తూ పిల్లల సమ్ముఖంగా ఇది చెప్పారు. బాబా తన పిల్లలకు తన పరిచయాన్ని ఇస్తాను అని. పిల్లలందరూ ఆశ్చర్యంగా బాబా వైపుకి దృష్టి మళ్లించారు. అదేంటి, పద్నాలుగు సంవత్సరాల నుండి మేము తపస్సు చేస్తున్నాం, వర్తమాన సమయంలో సేవాస్థానాలలో బాబా పరిచయాన్ని కూడా ఇస్తున్నాం, మళ్ళీ బాబా ఏమంటున్నారు, నేను నా యొక్క పరిచయాన్ని ఇస్తాను అని. బాబాను గుర్తించడానికి ఇంకా ఏమైనా ఉందా అని అనుకున్నాం. ఈ మహావాక్యంను మీరు అర్థం చేసుకుంటారా? బాబా ఎల్లప్పుడూ ఏమంటారు, చదువు యొక్క ప్రాసెస్ ఏంటంటే మెల్లమెల్లగా ఆ గమ్యం వైపుకు తీసుకుని వెళ్ళటం. ఆ సమయంలో బాబా మళ్ళీ అన్నారు, నేను మళ్ళీ ఈ అనుభవాన్ని వినిపిస్తాను అని మురళి మధ్యలో మురళిని ఆపి ఆ క్లాస్లో లచ్చుబచ్చి అటెండ్ అయి ఉన్నారు. లచ్చుబచ్చిని లేపి బాబా అన్నారు, బాబా ఆఫీస్ నుండి ఒక తెల్ల కాగితం తీసుకునిరా, అలానే ఒక పెన్సిల్ని కూడా తీసుకునిరా. ఈరోజు బాబా తన పిల్లలకి తన పరిచయాన్ని ఇస్తారు. స్పీడుగా వెళ్ళి ఖాళీ కాగితం పెన్సిల్ని తీసుకుని వచ్చారు. బాబా ఆ తెల్ల కాగితాన్ని చేత్తో పట్టుకుని పెన్సిల్ని చేతిలో పట్టుకుని మెల్లమెల్లగా పెన్సిల్ని పేపర్ దగ్గరికి తీసుకుని వెళ్తున్నారు. ఇలా చేసి ఇలా తీసేశారు. పిల్లలు చూసారా నా స్వరూపం ఏంటో? పిల్లలు తల ఊపారు, మాకు ఏమీ కనబడడం లేదు. బాబా అన్నారు, మళ్ళీ మీకు నేను నా గురించి చెప్తాను. మళ్ళీ అలానే పెన్సిల్ తీసుకుని పేపర్ దగ్గరికి పెట్టుకుని టక్ అని బిందువు పెట్టారు. పిల్లలు, బాబా స్వరూపం దివ్యమైనది, అతి సూక్ష్మాతి సూక్ష్మమైనది, బిందు స్వరూపం. ఈ కళ్ళకి కనబడదు, బుద్ధితో కూడా తెలుసుకోలేము.
దివ్య నేత్రం ద్వారా మాత్రమే చూడగలుగుతాం. దివ్య బుద్ధితో తెలుసుకోవచ్చు. నేను పిల్లలకి దివ్య బుద్ధిని, దివ్య నేత్రంను ఇచ్చాను, వరదానంగా ఇచ్చారు. నా స్వరూపాన్ని సాక్షాత్కారం చేయిస్తాను. బాబా తన స్వరూపాన్ని గుర్తించారు. నా స్వరూపం చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనది, ఒక బిందు స్వరూపం. ఆ సమయంలో నాకు గుర్తుకొస్తుంది, జగదీష్ అన్నయ్య మొత్తం సాహిత్యంను చూసుకునేది, అలానే చిత్రాలని కూడా తయారు చేసేది. అన్నయ్య బాబా రూమ్లోకి వెళ్ళి అడిగారు, బాబా పాత క్యాలెండర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఓవెల్ షేప్లో ఉన్నటువంటి వాటన్నిటిని తీసేయమంటారా? ఎక్కడెక్కడ ఆ స్వరూపం గీసామో అదంతా తీసేయమంటారా అని అడిగితే బాబా అన్నారు, లేదు బచ్చి, తీయొద్దు. ఆ ఓవెల్ షేప్ ఏదైతే తయారు చే తయారైందో దాంట్లో బిందువు పెట్టండి. ఆ బిందువు నుండి వచ్చినటువంటి కిరణాలన్నీ నా నలువైపులా వెళ్ళిపడింది. నేను ఇంత పెద్ద స్వరూపం కాదు, నేను జ్యోతి బిందు స్వరూపాన్ని, బిందువుని. ఈ చర్మచక్షుతో చూడలేము, దివ్య నేత్రం ద్వారానే చూడగలుగుతాం. మీరు కూడా జ్యోతి బిందు స్వరూపం ఆత్మ, నేను కూడా జ్యోతి బిందు స్వరూపు ఆత్మ. ఆత్మల యొక్క కనెక్షన్ పరమాత్మతో, దీనినే యోగము అంటారు. పిల్లలు బాబాతో అన్నారు, ఈ బిందు రూపాన్ని జ్ఞాపకం చేయడం చాలా కష్టం, ఎందుకంటే ఇంత పెద్ద ఓవెల్ షేప్ మీద ధ్యాస పెట్టడానికి అలవాటుగా మారిపోయాము. మంచిది పిల్లలు, ఈజీగా చేసుకోవడానికి మీకు ఇంకొక విషయాన్ని తెలియచేస్తాను అని బాబా అన్నారు. అప్పుడు బాబా ముప్పై ఆరు కిరణాలతో ఉన్న గుణాల చిత్రాన్ని బాబా తయారు చేయించారు. అలానే బాబా అన్నారు, గుణాలని జ్ఞాపకం చేయడం కూడా గుణవంతుణ్ణి జ్ఞాపకం చేయటమే. పిల్లలు బాబా ముక్తిదాత, జీవన్ముక్తిదాత కూడా, పతితుల్ని పావనంగా చేసేవారు, మూడు కాలాల గురించి తెలిసినటువంటి వాడు, మూడు లోకాల జ్ఞానదాత. ఈ రకంగా ముప్పై ఆరు గుణాలతో ఉన్న క్యాలెండర్ని తయారు చేయబడింది. బాబా అన్నారు, బాబాని జ్ఞాపకం చేయండి. బాబా ఎవరు? ముక్తిదాత ఎవరు? జ్యోతిబిందు స్వరూపుడు. జీవన్ముక్తిదాత ఎవరు? జ్యోతిర్బిందు స్వరూపుడు. నా యొక్క గుణాల ద్వారా నా గుణ స్వరూపాన్ని గుర్తుకొస్తుంది. కొందరు పిల్లలు బాబాతో అన్నారు, బాబా మీ యొక్క సాకార స్వరూపం కావాలి. అప్పుడు బాబా అన్నారు, దేహదారిని గుర్తుపెట్టుకోకూడదు. మీరు ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, బ్రహ్మ బాబా యొక్క తనువులో భ్రుకుటి మధ్యలో నేను విరాజమై ఉన్నాను. నేను జ్యోతిర్బిందు స్వరూపాన్ని. అతడి సమ్ముఖంలో కూర్చున్న భ్రుకుటి మధ్యలో జ్యోతిబిందు స్వరూపుణ్ణి జ్ఞాపకం చేయాలి. మస్తక సింహాసనం మీద విరాజమై ఉన్న జ్యోతిర్బిందు స్వరూపుణ్ణి జ్ఞాపకం చేయండి. ఓం శాంతి.